నమస్తే. ఈరోజు నారాయణ స్కూల్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ చైతన్య స్కూల్స్, నారాయణ స్కూల్స్ని మీరు ఒకే, ప్రజలందరూ ఒకే ఘటన కడుతూ ఉంటారు. ఇవి దేశానికే దరిద్రమని, ఇవి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ స్పాయిల్ అయిపోయిందని ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. నరక కూపాలు, యమ పాశాలు అని. కానీ ఒక్క నిమిషాన్ని మనం మాట్లాడదాం. ఎక్కడో కొన్ని లక్షల మందిలో ఒకళ్ళు ఇద్దరు చనిపోతూ ఉండొచ్చు, కాదని నేను అంటలేదండి. అది అలా జరగాలని కూడా ఎవరూ కోరుకోరు. ఆ జరగడానికి కారణం తల్లిదండ్రులే అంటే మీరు నమ్ముతారా? వాళ్ళు ఎక్కడ చచ్చిపోతున్నారు? ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత చచ్చిపోతున్నారు. కానీ ఇంటర్మీడియట్కి వచ్చే లోపు చదువు సంధ్య లేకుండా ఎవరు నడిపించారు? అజ్ఞానపు తల్లిదండ్రులు, చెత్త ప్రభుత్వాలు, దుర్మార్గమైన స్కూల్సు అన్నీ వెరసి ఆ విద్యార్థిని చదువు లేకుండా సర్టిఫికెట్లు ప్రింట్ చేసి రోడ్డు మీద వదిలితే ఆ విద్యార్థి చదవలేక నరకయాతన అనుభవిస్తూ, అమ్మా నేను 10thలో నాకు 10/10 GPA, 8/10 GPA, ఇది అబద్ధం, నేను రాబోయే 10 ప్రశ్నలు చదువుకున్నానని ఓ విద్యార్థి తన తల్లిదండ్రులకు చెప్పగలడా? అమ్మా 2 మోడల్ పేపర్లు చదువుకుంటే నేను 10th pass అయ్యాను, పై దాంట్లో చూసి ఎక్కిస్తాను తప్ప నాకు తీసివేతలు రావు, చదవడం రాయడం రాదు, అమ్మా నాన్న అని తెలుగులో రాయడం రాదు, కనీస 5వ తరగతి పరిజ్ఞానం లేకుండా నేను 10th pass అయ్యానని ఒక విద్యార్థి చెప్పగలదా? అసలు ఆ విద్యార్థికి చదువు అంటే ఏంటో కూడా తెలియట్లేదు. ఏమి నేర్చుకుంటే దాన్ని చదువు అంటారో కూడా తెలియని అయోమయ స్థితిలో నేటి విద్యార్థులు 70% ఉన్నారంటే మీరు నమ్మగలరా? ఇక్కడ చైతన్య నారాయణ స్కూల్స్, దయచేసి ఆ స్కూళ్ళ గురించి నేను ఒకప్పుడు తిట్టేవాడిని తెలియక, ఆ స్కూల్ టీచర్లు ఏ ఇతర స్కూల్స్లోనూ పడనంత శ్రమ పడతారు. టీచర్లు నరకం అనుభవిస్తారంటే మీరు నమ్మగలరా? ఆ విద్యార్థికి చదువు ఎక్కించడానికి నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు. దయచేసి లక్షలాది మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారు. వాళ్ళు కొంత ఒత్తిడికి గురి చేసి ఉండవచ్చు, విద్యార్థి చదువులో వెనకబడ్డం వల్ల ఒత్తిడికి గురై ఉండొచ్చు. కానీ అనేక వేలాది వేల మంది విద్యార్థులు ఈరోజు ఇతర దేశాల్లో బతుకుతున్నారంటే, దుర్వ్యసనాలు లేకుండా బతుకుతున్నారంటే చైతన్య నారాయణాలకు ధన్యవాదాలు చెప్పాలి ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా. ఆలోచిస్తారని, మంచి నిర్ణయాలు తీసుకోండి. వాళ్ళలో కూడా లోపాలను సరిచేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేయండి.